రేవంత్ రెడ్డి గారిని మొన్న అడిగినరు, ఢిల్లీలో జర్నలిస్టులు అడిగినరు, ఆ బిల్స్ ఎక్కడ ఉన్నాయి అన్నారు. అంటే రొటీన్ ప్రాసెస్, క్వైరీలు వస్తాయి, క్వైరీలు మేము పంపిస్తాం. మీ తాత జాగీర్లు కావు కదా సార్ ఇవి, మా భవిష్యత్తునివి, మా బతుకు భరోసా ఇది, మా పిల్లల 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 తరతరాల యొక్క బీసీల యొక్క భవిష్యత్తుకు పునాది అయ్యేటువంటి ఒక బిల్ అది. మేము వస్తుందట, ఆయన పంపుతాడట, ఎవరు చెప్పడట. అట్లుంటుందా అన్నా ఏమన్నా? మీరు చెప్పరు మీ మీడియా మిత్రులారా, అట్లే ఉంటుందా? ప్రభుత్వం నడిపే పద్ధతి అదేనా? ఒక బిల్లు పోయిన తర్వాత, ఒక కీలకమైన బిల్లు, కోట్ల మంది ప్రజలు ఎదురు చూసే బిల్లు, దాని పట్ల ఒక లీగల్ క్వైరీ వచ్చినా, లేకపోతే రిజెక్ట్ చేసినా, లేకపోతే ఇంకేదైనా సమాధానం కావాలని చెప్పని అడిగిన తర్వాత, don't you think it is the customary, it's an obligation on the part of the chief minister to communicate the people of Telangana? ప్రజల బిల్లు కదా అది. నువ్వు ప్రజల బిల్లును ప్రజలకు చెప్పకుండా పంపినా అని చెప్పని బుల్డోజ్ చేసి పడేసి, వాళ్ళని ఏదో చిట్ చాట్ చేసి పడేసి, వాళ్లకు చక్కలు పెట్టి సంకల చక్కలు పెట్టి పంపిస్తే ఇది ఎక్కడ ముచ్చట? ఇది మోసం, దగ. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, 160 కోట్ల రూపాయలు పెట్టి నువ్వు కాస్ట్ సర్వే రిపోర్ట్ చేసినావు, ఫైన్. ఇంతకుముందు సోదరులు చెప్పిండ్రు ఆ రిపోర్ట్ చేసిన పద్ధతి తప్పు అని చెప్పని, ప్లానింగ్ కమిషన్ ద్వారా కాదు, డెడికేటెడ్ ఇండిపెండెంట్ కమిషన్ ద్వారా నిరంజన్ గారి ద్వారా జరిపించాల్సి ఉండే అని చెప్పని చెప్పిండ్రు. నెత్తిమే నోరు పెట్టుకొని మొత్తుకున్నాడు ఆయన. Ever since the caste census చర్చ వచ్చిన ప్రతిసారి కూడా ఆయన నెత్తి మీద నోరు పెట్టుకొని ప్రభుత్వం ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పని చెప్పిండ్రు. వినలేదు, చేసినావు. చేసిన రిపోర్ట్ను బయట ఎందుకు పెట్టావా ఆయన? మా రిపోర్టే అది, మేము ఎంతమంది ఉన్నామా, మాకెంత అని మేము అడుగుతామని చెప్పని భయానికి నువ్వు బయట పెడతలేవా చెప్పు నాకు. నువ్వు క్లాసిఫైడ్ డేటా ఇచ్చి పడేసి అసెంబ్లీకి ఏదో ఇచ్చినా అని చెప్పినావు, డీటెయిల్ రిపోర్ట్ రాహుల్ గాంధీకి ఇచ్చినావు. రాహుల్ గాంధీకి లెజిటిమేట్ రైట్ ఉన్నప్పుడు నాకెందుకు లేదు లెజిటిమేట్ రైట్? I'm citizen, నేను ఒక బ్యాక్వర్డ్ క్లాస్ నా లెజిస్లేటర్ నేను. నువ్వు కనీసం అసెంబ్లీలో పెట్టావు, కౌన్సిల్లో పెట్టావు. Caste survey report confidential, Bhusani Venkateswararao report confidential, expert group report confidential. ఇదేం కాన్ఫిడెన్షియాలిటీ? ఇది ప్రజాస్వామ్యమా? ఇదేమన్నా రేవంత్ రెడ్డి ఏకస్వామ్య నియంతృత్వ రాజ్యమా? ఇదేమన్నా అంబేద్కర్ రాజ్యాంగమా, అనుముల రాజ్యాంగమా ఇది? పొద్దున్న లేస్తే పారదర్శకత, ప్రజాపాలన మాట్లాడే రాహుల్ గాంధీ గారు మీరన్న సమాధానం చెప్పండి, మీనాక్షి నటరాజన్ గారు మీరన్న సమాధానం చెప్పండి, మహేష్ గౌడ్ గారు మీరన్న సమాధానం చెప్పండి. What nonsense is this? How come three important reports pertaining to the future of backward classes are kept confidential? మాకు అనుమానాలు ఉన్నాయి ఆ రిపోర్ట్లన్నీ తప్పని చెప్పని. ఎందుకు అంటే గత ప్రభుత్వం చేసినటువంటి ఒక సర్వేలో బీసీలు 52% ఉన్నారు అని చెప్పని, ముస్లిమేతర బీసీలు 52% ఉంటే నువ్వు దాన్ని 46% తీసుకొచ్చినావు. మేము అయినా పర్వాలేదు, సచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అని చెప్పని ఏం చేయలేక చేతులు ముడుచుకొని కూర్చున్నాం. డేటా బయటికి పెట్టు. డెడికేటెడ్ కమిషన్ ట్రిపుల్ టెస్ట్ ప్రకారంగా, సెకండ్ ప్రిన్సిపల్ ప్రకారంగా, the government Bhusani Venkateswararao report is supposed to identify the unit wise political backwardness based on which you have to arrive at the percentage of the reservation that they are supposed to get. Unit wise అంటే ఏంటి? ఏ గ్రామంలో ఏ కులాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆయా కులాల వాళ్లకు ఎన్నిసార్లు రాజకీయ ప్రాతినిధ్యం లభించింది, రాలేదని చెప్పని వార్డ్ అయినా, డివిజన్ అయినా, గ్రామమైనా, మండలమైనా, జిల్లా పరిషత్ పరిధి అయినా ఇవన్నీ కూడా బయటికి రావాలా. ఎందుకు పెట్టరు సార్ మీరు బయట? బయట ఎందుకు పెట్టరు?